అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
నమస్తే, నేను ఎన్బీకే యూనిట్ పట్టణ అధ్యక్షుడిని. నా పేరు లింగన్న. ఇక్కడ కొన్ని వేల మంది ఉన్నాం అభిమానులు. కానీ నందమూరి కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి సినిమాల నుంచి ఇప్పటి వరకు అభిమానులుగా మేము తల ఎత్తుకు తిరుగుతున్నాం. ఎందుకంటే పెద్ద నందమూరి తారక రామారావు గారు కళామ మా తల్లి ముద్దు బిడ్డగా ఆయన ఎన్నో కళలు పోషించి, అలాగే ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించి, ఆ తర్వాత ప్రజలకు ఎన్నో బీద సాదాలకు కూడు గుడ్డు నీరు అనే దాంతో ప్రజలకు వచ్చి ఆయన ఎంతో గొప్పగా ఆ పథకాలన్నింటినీ అమలుపరుస్తూ పేదవారికి కూడు గూడు గుడ్డ అనే దాంతోనే ప్రజల చేత శబాస్ అనిపించుకున్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన ఒక కళాకారునిగానే కాకుండా మేము ఆయన నాయకునిగా కూడా, ఆ నాయకుని నట వారసునిగా పద్మశ్రీ నటరత్న నందమూరి సార్వభౌమ ఎన్టీ రామారావు గారి కుమారుడు నందమూరి బాలకృష్ణ ఆయనకు ఆరవ కుమారుడు. ఆయన చిన్నతనం నుంచే బాలకృష్ణ గారు తాతమ్మ కళ సినిమా నుంచి సినిమా రంగంలో ప్రవేశించి ఈనాటికి 109 చిత్రాలలో నటిస్తూ ఇంకా ఎన్నో చిత్రాలు నటించాలని మేము కోరుకుంటున్నాము. కానీ ఆయన నటిస్తున్న ప్రతి సినిమా ప్రజలకు ఒక మెసేజ్ను అందజేస్తూ అభిమానులు కూడా తలెత్తుకు తిరిగేలా చేస్తున్నాడు. ఆయన అభిమానులకు ప్రజాసేవ చేయండి, మంచి పేరు తెచ్చుకోండి, క్రమశిక్షణతో మెలగండి అని ఎప్పుడూ చెబుతూ ఉంటాడు. ఆయన అడుగుజాడల్లో మేము కూడా నడుస్తున్నాము. కానీ ఆయనకు ఎన్నో బిరుదులు రావాలి. కానీ నరసింహనాయుడు సినిమా అప్పుడు నంది అవార్డు ఇచ్చారు ఒకప్పుడు. ఆ తర్వాత ఈరోజు ఇన్నేళ్లకు ఆయనకు వయసు 64 ఏళ్ళు. 64 ఏళ్ళ వయసులో పద్మభూషణ్ అనే పురస్కారాన్ని అందుకుంటున్న ఆయనకు మేము అభిమానులంతా తలెత్తుకొని మరీ ఒక్కసారి ఆయనకి జయజయలు పలుకుతూ మరిన్ని సినిమాలు తీయాలని, మమ్మల్ని ఇంకా గొప్పగా ఇది చేయాలని, ప్రజాసేవకు ఆయన రాజకీయంలో కూడా హిందూపురం ఎమ్మెల్యేగా 3 సార్లు గెలిచారు. అక్కడ ఉన్న నీటి ఎద్దడిని పారద్రోలి ఈరోజు శబాస్ అనిపించుకుంటున్న ఆయనకు మేము అభిమానులుగా ఆయనందుకు గర్వపడుతున్నాము. కాబట్టి ఈరోజు ఎంతోమంది అభిమానులు ఉన్నారు. కానీ ఆయన వచ్చే ప్రతి సినిమాని ప్రేక్షకులు చూస్తున్నారు, అభిమానులు చూస్తున్నారు. కానీ ఈ రోజు కూడా మేము ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఎన్నో ఎన్నో ప్రజాసేవక రక్తదానాలు కానివ్వండి, అన్నదానాలు కానివ్వండి, కొంతమందికి పెళ్ళిళ్ళు బీద వాళ్ళు ఉంటే పెళ్ళికి ఫలానా వస్తువులు కావాలంటే వాళ్ళకి అందిస్తూ ఇది చేసుకుంటూ ఉన్నాము. కావున ఆయనకి మరిన్ని బిరుదులు రావాలని కోరుకుంటూ నాకు ఈనాటికి నేను కూడా 50 సంవత్సరాలుగా బాలకృష్ణ అభిమాన సంఘ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. మా అభిమానులందరూ అంటే నా తోటి అభిమానులందరూ నన్ను నా మాటకు ఎదురు లేకుండా వాళ్ళు సహకరిస్తూ ఫలాన్ని చేయాలి, ఫలాన్ని పెట్టాలి అంటే దానికి అంగీకరిస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్నారు. మేము కూడా బాలకృష్ణ గారిని ఇంకా ముందు ముందుకు ఇంకా మరిన్ని మంచి పాత్రలు చేయాలని, ఆయన ప్రజలకు ఎన్నో సేవలు చేసే విధంగా ఇది చేయాలని కోరుకుంటూ ప్రజాసేవ చేయాలని, పేదల రోగులకు ఉచిత సేవ అందించాలనే ఉద్దేశంతోన బసవరామ తారక రామ క్యాన్సర్ హాస్పిటల్కు చైర్మన్గా కూడా కొనసాగుతున్నాడు. అక్కడ ఎంతో మందికి పేదలకు ఉచితంగా వైద్యం అందిస్తూ చిన్న పిల్లలకు సైతం ఆయన పోయి ప్రతి నెల వాళ్ళ దగ్గరకు పోయి మాట్లాడిస్తూ వాళ్ళని ఎంతో ధైర్యపరుస్తూ ఎంతో సహాయపడుతున్నాడు. అలాంటి ఆయనకు మేము అభిమానులుగా కావడం మా అదృష్టము. ఈ సెలవు తీసుకున్నాము.